అరవై సంవత్సరాలు మొత్తం. అందుకే మనం షష్టి పూర్తి చేసుకుంటాం తెలుగు వాళ్ళం. విదేశాల్లో కాదు, భారతదేశంలో కూడా షష్టి పూర్తి చేసుకునే పండగ అంత ఎక్కడా లేదు, తెలుగునాటే ఉంటుంది, దక్షిణ భారతంలో ఉంటుంది. ఎందుకంటే ఈ అరవై సంవత్సరాల పంచాంగం అనేది మనకి దక్షిణ భారతానికి, అందున తెలుగునాట ప్రత్యేకం. ఇదే పంచాంగం అన్నిటా కొనసాగుతుందని మనం చెప్పలేము. ఉత్తర భారతంలో ఇది ఉగాదిగా ఎవరు పాటిస్తారో లేదో చెప్పలేము దానికి. అది రకరకాల పంచాంగాలు మళ్ళీ వేరుగా ఉన్నాయి. నిజానికి మనకి ఎందుకు వచ్చింది ఇది అంటే ఒక తాత్విక దృక్పథం. ఒక మనిషి ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో ఎవరైనా పుడితే మళ్ళీ ఆయనకి అరవై అయ్యేసరికి క్రోధినామ సంవత్సరం వస్తుంది వరుసగా. అంటే ఒక రౌండ్ చూసేశాడు ఆయన, ఒక ఆవృత్తి. అంటే జీవితంలో ఒక సంతృప్తిని సాధించాడు. అన్ని సంవత్సరాలు నేను చూశాను అంటే ఏమిటి? ఇందులో క్రోధి ఉంది, ఆనందనామ సంవత్సరం ఉంది, మన్మథనామ సంవత్సరం ఉంది శృంగారానికి ప్రత్యేకగా, అక్షయనామ సంవత్సరం ఉంది, ప్రభవ అంటే పుట్టడం అది ఉంది, విభవ అంటే వైభవం పొందడం అది ఉంది, శుక్ల అంటే తెల్లగా స్వచ్ఛంగా ఉండడం అది ఉంది, రుధిరోద్గారి అంటే నెత్తురు కక్కుకోవడం అది కూడా ఉంది. ఇన్ని రకాల పేర్లు సంవత్సరాలకు ఎందుకు పెట్టారు అంటే అరవై ఏళ్ల జీవితంలో నువ్వు ఆనందంగానూ ఉంటావు, దుఃఖము పడతావు, కోపము వస్తుంది, నెత్తురు కక్కుకుంటావు, అన్నింటికీ సిద్ధంగా ఉండు మహానుభావ. ఆ పరిణామాలు ఏవి మార్చేద్దామని చూడొద్దు.